అండి.
ప్రైజ్ లార్డ్ అండి.
అయ్యా పాలిమల్లి గారండి.
పాలిమన్ గారి ఆఫీస్ అండి. మీరు ఎవరండి?
Sir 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 praise sir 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 నా పేరు సార్ నా పేరు స్టిఫెన్ ఫాదర్ అండి.
Praise lord.
నేనేంటంటే మా అయ్యగారు ఒక ఫ్యాక్టరీ అది ఉంది. ఆయన ఏంటంటే 2% ఏదైనా సేవా కార్యక్రమాలకి అది చేస్తుంటారు. నేను ఫాలోవర్ని అంటే పాలిమల్లి గారికి.
ఓకే ఓకే, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మాది సత్యనారాయణపురం సార్, విజయవాడ.
ఓకే
యాక్చువల్ నేను ఉండేదేమో హైదరాబాద్ అండి.
ఓకే
ఒకసారి మీతో మాట్లాడదామని, సార్తో ఒకవేళ వీలైతే మాట్లాడదామని మా అయ్యగారు చెప్పారు.
ఓకేనండి. అంటే రిగార్డింగ్ దేనికోసం అండి?
ఏం లేదు సార్, ఆయన యాక్చువల్గా ఆయన 2% సమాజానికి వెచ్చిస్తారండి ఆయన సంపాదనలో.
Okay okay
అది సమాజ శ్రేయస్సు కోసం కానివ్వండి, ఏదైనా దైవ కార్యక్రమాలకు కానివ్వండి, దైవికంగా ఆయన చేస్తారనమాట.
ఓకే
అంటే ఒక్కోసారి ఒక్కో సంస్థకి చేస్తారండి.
ఓకే
దానికి సంబంధించి మేము వేరే వాళ్ళకి కూడా చేసాము. ఆయన మీకు కాల్ చేయమన్నారు.
ఓకేనండి. నేను అయితే సార్కి ఒకసారి చెప్తానండి. సార్ చేసి మీకు ఒకసారి కాల్ చేపిస్తానండి.
ఒకవేళ కలవాలంటే ఎట్లాగండి పాలిమల్లి గారిని?
అంటే ప్రస్తుతానికైతే రేపు యాక్చువల్లీ వాచ్ నైట్ సర్వీస్ ఉందండి విజయవాడలో, ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్లో. రేపు ఈవినింగ్ 6 o'clock నుంచి వాచ్ నైట్ ఉందండి. ఎల్లుండి మార్నింగ్ అదే ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్లో న్యూ ఇయర్ ఆరాధన ఉందండి. సుమారుగా 10,000 మందికి ప్రేమ విందు ఏర్పాటు చేస్తున్నారు పాస్టర్ గారు.
Praise lord.
10,000 నుంచి 12,000 మంది అండి. మొత్తం ఒక 9 ఐటమ్స్తో biryani, chicken fry, chicken curry. అందులో చాలామంది అనాథలకి, విడోస్కి చర్చ్తో పాటుగానే కొంత వాళ్ళని కూడా ఇన్వైట్ చేసి చేస్తున్నారండి.
ఓ
అంటే పాస్టర్ గారు కూడా is looking for donations actually.
అవునండి.
ఆయన కూడా డొనేషన్స్ కోసం చూస్తున్నారు.
ఓకే, ప్రైజ్ లార్డ్.
ఖచ్చితంగా అండి. నేను ఒకసారి
సార్ ఇది నిజంగా మన యేసయ్య కృప అండి. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో నేను మీకు కాల్ చేయటం, పాలిమాల్ గారికి నీడ్గా ఉండటం, ఇప్పుడు డొనేషన్ నీడ్ అవ్వటం, ఇది చాలా ఇది యేసయ్య కృప తప్ప ఇంకోటి కాదండి.
అవును మీరే, మీ పేరయ్యా?
సార్
మీ పేరండి?
హలో, నా పేరు పాలండి.
పాల్ గారు. ఓకేనండి.
అయితే మీరు ఎప్పుడు బెటర్ అయితే రేపు బెటరా?
మీకు కాల్ రేపు కలవండి. లేకపోతే
అయితే గురుగారు పని చేద్దామా?
చెప్పండి.
మా గురుగారికి నేను ఫోన్ కలుపుతాను, సార్తో ఒకసారి మాట్లాడించండి. ఆయన ఏమన్నా డేటు కానీ టైం ఇస్తే నేను గురుగారితోనే వస్తాను, మా సార్తోనే.
మేబీ
మేము ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నాము.
అలా అలా అండి, అలాగే.
మీరు ఏ టైం చేస్తే బెటర్ మీకు?
అది కాల్ చేయండి, లేకపోతే డైరెక్ట్గా రండి మీటింగ్. మీరు ఎవరైనా ఇవ్వాలనుకునే వాళ్ళకు డైరెక్ట్గా ఇస్తున్నారు. మీకు వీలుంటే డైరెక్ట్గా వచ్చి కలవండి. మీరు ఏమన్నా సాయం చేయాలంటే చేయొచ్చు.
ఖచ్చితంగా చేద్దాం గురుగారు. కాకపోతే ఏంటంటే ఒక్కసారి సార్తో ఏమన్నా మా అయ్యగారితో ఒక నిమిషం ఏమన్నా మాట్లాడించగలరా?
పేరండి మీ అయ్యగారి పేరు?
ఏమండి?
మీ అయ్యగారి పేరండి?
దానియేలు గారు.
దానియేలు గారు. ఎక్కడ ఉంటారు ఆయన?
ఆయన యాక్చువల్గా విజయవాడేనండి, ఇప్పుడు బెంగళూరులో ఉంటున్నాడు ఆయన. ఇప్పుడు హైదరాబాద్ ఇది ఇట్లా ఇప్పుడు సినిమా ప్రొడ్యూసర్ కూడా ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాం.
అలా అండి, అలా.
అంటే తిరుగుతుంటాడు, అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఏంటంటే ఇప్పుడు అనాథలకి ఆశ్రయం కల్పించడం కానివ్వండి, మన విధవరాండ్రులకి ఆశ్రయం కల్పించడం.
అలా కలవండి ఒకసారి. మేము బిజీగా ఉన్నాం కొద్దిగా. మీరు రావాలంటే డైరెక్ట్గా రండి. ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్లో జరుగుతున్నాయి ప్రార్థనలు. సో మీరు కలిసి మా సార్తో మాట్లాడచ్చండి.
ఖచ్చితంగా అండి. అయితే ఒక్క నిమిషం మాట్లాడడం కుదురుద్దా అంటారా?
ఓకేనండి.
లేదంటే చెప్తాను అది ఎట్లా అనేది మీరు చెప్తే దాన్ని బట్టి మా అయ్యగారికి చెప్పి.
చెప్పండి, డైరెక్ట్గా ఇంకా కలవండి. ఆడికి వస్తే వీలైతే ప్రార్థన జరుగుతుంటే ఏమైనా కలుస్తారు, లేకపోతే మేము మాట్లాడతామండి.
అంతేనా? కొన్ని ఓకే. ఫోటో దిగొచ్చా అండి అయ్యగారితో, పాలిమేనన్ గారితో?
ఓకే. అయ్యో, డైరెక్ట్గా అందరినీ కలుస్తారండి, అందరినీ కలుస్తారండి.
Okay okay, thank you thank you.
అయిపోయిన తర్వాత కలుస్తా.
అంటే ఇంకొకటి ఏంటంటే సార్, మా సార్ కూడా సినిమా చేద్దామనే ఆలోచనలు కూడా ఉన్నారండి.
ఆహా
బైబుల్ దేవుని మీద కూడా సినిమా చేద్దామనే ఆలోచన ఉంది. యాక్చువల్గా ప్రొడ్యూసర్ మా సారు,
ఆహా,
గోస్ట్ ప్రొడ్యూసరు. యాక్చువల్గా ఏంటంటే మీకు బాహుబలి చూశారు కదా, one of the okay okay, one of the Baahubali తెలీదా?
మాకు ఐడియా అది తెలుసు అండి, తెలుసు.
వన్ ఆఫ్ the producer అండి.
ఓకే, రమ్మనండి. చాలామంది కాల్ చేస్తూ ఉంటారు ఇలాగా.
ఇప్పుడు చిరంజీవి గారి సినిమాకి కూడా ఆయనే మా సారే ప్రొడ్యూసరు, అంటే గోస్ట్ ప్రొడ్యూసర్ అనమాట.
ఆహా,
ఇలా చేస్తుంటాము. సమాజానికి కూడా ఏదన్నా చేయాలనే తలంపుతో ఆయన అనాథాశ్రమం నడపడం కానీ ఇవన్నీ చేస్తున్నారు. మీకు కావాలంటే అవి ఫొటోస్ పెడతాను మా సార్వి.
అలా డైరెక్ట్గా చేయనివ్వండి. ఇప్పుడు పాస్టర్ గారు చేస్తూ ఉంటారు. ఆయన ఒకవేళ చేయాలంటే చాలా సంస్థలు ఉంటాయి, మీరు డైరెక్ట్గా కూడా చేయొచ్చు సాంఘిక సేవ.
అదే సార్, మరి రేపు వీలవుతుందండి ఒకసారి మాట్లాడించడానికి?
ఓకేనండి, చూస్తామండి. రేపు బిజీగా ఉంటారు ఏర్పాట్లలో, రేపంతా కూడా ప్రేయర్లోనూ ఏర్పాట్లలో ఉంటారు. ఏదైనా కావాలంటే మాకే కాల్ చేయండి. మీరు ఏమైనా ఇవ్వాలనుకుంటే డైరెక్ట్గా వచ్చి మాకు ఇచ్చేయచ్చు, మేము పరిచర్లో ఉపయోగిస్తామండి.
Thank you గురుగారు. యాక్చువల్గా గురుగారు మన బైబుల్లో ప్రకారంగా అయితే దశమ భాగం అనేది ఏంటి సార్, అది ఇవ్వచ్చా అలాగా?
ఓకేనండి. మాకు తెలీదండి, మాకు తెలియదు సార్,
అది దశంభాగం అంటారు, ఉందా అసలు?
మాకు ఐడియా లేదండి.
ఓకే ఓకే అన్నారు ఒకవేళ నాకు తెలియదండి, అందుకే అడుగుతున్నాను. సరే, మరి రేపు మధ్యాహ్నం కాల్ చేయమంటారా ఒక్కసారి?
అలా
వీలైతే ఒక ఇది ఏం లేదండి, 30 సెకండ్స్ అయినా పర్లేదు.
అలా
ఈయన కొంచెం గురువు గారు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది మా సార్కి కూడా.
అలా అండి,
మేమిద్దరం వచ్చి కలుస్తామండి. అది ఏమైనా ఉంటే ప్లాన్ చేద్దాం, ఎలా ఎలా చేయాలి ఏంటి అనేది.
అలా అండి. అక్కడికి వచ్చేయండి మీరు ఏమన్నా. సో మీరు వాక్యం వినొచ్చు, ప్రభు వారి వాక్యం వినొచ్చు, రక్షణ సువార్త మీరు వినొచ్చు.
చాలా చాలా సంతోషం అండి.
డైరెక్ట్గా వచ్చేసేయండి మీటింగ్.
అందులో మేడం గారు కూడా సాంగ్స్ పాడతారు కదా, వాళ్ళ మేడం గారు
అవునండి, అవును.
చాలా చక్కగా పాడతారండి. అసలు ఆ సాంగ్స్ వింటే ఎంత సంతోషం ఉంటుందో నాకైతే. మా సార్ కూడా ఫ్యాన్ అండి మేడం గారి సాంగ్స్కి, అసలు చాలా బాగా పాడతారు.
ఓకేనండి, మేము బిజీగా ఉన్నామండి.
సరే, నేను గురుగారు
క్రైస్ట్ టెంపుల్ విజయవాడ.
ప్రైజ్ లార్డ్ అండి.
చెప్పండి.
నేను మీకు మొన్న కాల్ చేశానండి. మేము ఏ విషయం మీద కాల్ చేశానంటే, మా అయ్యగారు తన సంపాదనలో 2% మన ఈ సమాజ శ్రేయస్సు కోసం మన పాస్టర్లకి చేద్దామనే ఆలోచన ఉంది. మా అయ్యగారు లైన్ లో ఉన్నారండి, ఒక్కసారి మాట్లాడండి.
ఓకే.
మీకు చెప్పాను మీ గురించి. ఒకసారి అయ్యగారు ఒకసారి మాట్లాడండి సార్.
హలో,
హలో
నమస్తే అండి.
Hello,
Praise Lord brother.
Praise lord అండి, చెప్పండి.
Praise Lord brother. మా మా అకౌంటెంట్ గారు మాట్లాడలేదా మీతోటి? చెప్పలేదా?
అదే యాక్చువల్లీ ఇది ఆఫీస్ నెంబర్ అండి, మేము షిఫ్ట్స్ మారుతూ ఉంటాం అన్నమాట.
Okay okay okay
మీరు ఏ విషయం మాట్లాడారు అనేది నాకు ఐడియా లేదు.
sir. David గారు ఎవరితో మాట్లాడారు మీరు?
నేను మాట్లాడతాను సార్.
మీకు
యాక్చువల్గా ఒక్క నిమిషం అయ్యగారు.
మా
నిన్న నా పేరు స్టిఫెన్ సార్, మా అయ్యగారు దానియేలు.
పేరేమన్నా చెప్పారండి మీకు? ఆహా, అది కాదు, అది కాదు, మీరు ఎవరితో మాట్లాడారో ఆయన పేరేమన్నా చెప్పారా మీకు అంటున్నాను.
ఆయన పేరేం చెప్పలేదండి. రేపు మాట్లాడిస్తాను మా పాలిమేనల్ గారితో అన్నారు.
అవునా, నేను ఒక్కసారి కనుక్కుంటానండి. అంటే మేము ఈరోజు 31st wash night service ఉంటుంది కదా, దానికి కొద్దిగా షిఫ్ట్స్ మారామన్నమాట. నేను ఒకసారి కనుక్కుంటానండి ఎవరు మాట్లాడారు.
అయ్యగారు డొనేట్ చేస్తుంటారండి.
ఓకే, ఎక్కడండి, ఎక్కడి నుంచి అండి?
బెంగళూరు సార్ మాది.
బెంగళూరా?
అయితే పాలిమేనల్ గారికి డొనేట్ చేద్దామన్నారు అయ్యగారు, అందుకే మొన్న మాట్లాడాము.
ఓకే
చేయండి సార్ తప్పనిసరిగా, మాకు ఏదో ప్రేమపూర్వక విందు కూడా ఏదో ఉందన్నారు.
ఓకే ఓకే, అవును అవును అవునండి.
మా అయ్యగారు దానికి కూడా డొనేట్ చేద్దామని అన్నారు. అందుకే మీకు మాట్లాడి అమౌంట్ వేద్దామని కాల్ చేసామన్నమాట.
మీరు ఒక 5 minutesలో నేను ఎవరితో మాట్లాడారో నేను కనుక్కొని ఆయన్ని మీకు కాల్ చేయమని చెప్తానండి.
కనుక్కోండి. ఈయన ఏం చెప్పారంటే పాలిమేనల్ గారితో ఒక్కసారి మాట్లాడిస్తాను సార్ అన్నారు. అందుకే మా అయ్యగారిని కలిపాను అనమాట.
ఓకే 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 అండి, నేను ఒకసారి కనుక్కుంటాను.
ఒక్కసారి పాలిమేనల్ గారితో కల్పించండి, అయ్యగారు మాట్లాడతారు, చెక్ తీసుకొచ్చి ఇస్తాం.
ఓకే ఓకే అండి.
కన్ఫర్మ్ చేసుకోవడానికి, అయ్యగారు కన్ఫర్మ్ చేసుకోవడానికి, డౌట్ క్లియర్ అవడానికి.
ఓకే ఓకే అండి, నేను ఒక 5 మినిట్స్లో మీకు ఏ విషయం చెప్తాను.
ఎందుకంటే సార్ నేను ఇట్లా 3-4 సంస్థలకు ఇచ్చానండి. అందులో ఒక అతను ఫేక్ అయ్యాడు.
ఓకే.
మీకు ఎగ్జాంపుల్ తీసుకుంటే కలవరి సతీష్ ఉన్నాడు కదా,
అవునవును.
ఆయనకి మా అయ్యగారు అమౌంట్ వేశారు, 4,20,000 వేశారు ఒకసారి.
Okay ఓకే
అయితే అదేమైందంటే అతను తీసుకున్నాడు. మా అయ్య కలవరి సతీష్కి వెళ్లకుండా ఉంది అది. అది కంప్లైంట్ వచ్చింది.
okay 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 అండి.
అందుకని మా అయ్యగారు ఏంటంటే ఏదైతే సంస్థ కానీ ఇప్పుడు మనకు పిడి సుందర్రావు గారికి ఇచ్చారు, సాంబశివరావు గారికి ఇచ్చారు, మన ఇతనున్నాడు కదండి మన అభినవ్ దర్శన్కి ఇచ్చాడు, అజయ్ బాబుకి ఇచ్చాడు.
ఓకే ఓకే.
ఈయన బట్టే వాళ్ళు అప్పుడు మీటింగ్లు అవి పెట్టారనమాట. సో
అదే అండి, నేను ఒక్కసారి మాట్లాడి మీకు 5 మినిట్స్లో నేను కాల్ బ్యాక్ చేస్తాను.
అయ్యగారి ఇబ్బంది ఏంటంటే ఒక పాలిమైనల్ గారికి ఇవ్వలేదు, అలాగే కేఏ పాల్ గారికి ఇవ్వలే.
ఓకే అండి. ఓకే
అందుకని కాల్ చేశానండి. మీ క్లారిటీ తెచ్చుకోండి ఫస్ట్. ఒక్కసారి పాలిమల్లెల గారితో మాట్లాడిస్తే అయ్యగారికి, ఆయన కూడా ఇస్తే ఇక మేము సంపూర్తిగా అయిపోతుందని మా ఆలోచన అండి.
ఓకే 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 అండి.
ఒక్కసారి పాలిమల్లెల గారిని లైన్ లో తీసుకోండి సార్, అయ్యగారు మాట్లాడతారు.
ఓకే అండి, నేను ఒక్కసారి కాల్ చేసి మీకు కాన్ఫరెన్స్ వీలైతే కాన్ఫరెన్స్ కాల్ చేస్తాను.
కలపండి అయ్యగారు. నేను కాన్ఫరెన్స్ అయ్యగారు మా అయ్యగారు కలుపుతాను, మీరు ఇమానుయేల్ గారు కలపండి. మీరు ఎప్పుడు రమ్మంటారో చెప్తే వచ్చి మేము చెక్ ఇస్తామండి.
Okay brother.
Sir ఏదైనా మనం దేవుడి సేవకే కదా సార్.
అవునవునండి,
అది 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 ఓకే.
ఖచ్చితంగా నేను ఒక 5 మినిట్స్లో మీకు ఏ విషయం కన్ఫర్మ్ చేస్తాను.
చేయండి సార్. మీ గుడ్ నేమ్ సార్?
నా పేరు లోకేష్ అండి.
లోకేష్ గారు.
అవును,
ఓకే సార్, లోకేష్ గారు ప్రైజ్ లార్డ్ అండి. కొంచెం ప్రయత్నం చేయండి.
ప్రైజ్ అండి.
అయ్యగారు బెంగళూరులో ఉన్నారు.
నేను ఒక 5 మినిట్స్, నాకు ఒక 5 మినిట్స్ ఇవ్వండి.
ఎల్లుండి విజయవాడ వస్తున్నారండి.
ఓకే అండి.
విజయవాడ చర్చి ఓపెనింగ్ ఉంది.
ఓకే బ్రదర్, నేను
ఆ చర్చి ఓపెనింగ్ చూసుకొని మన దగ్గరికి వస్తారు.
ఓకే బ్రదర్, నేను మాట్లాడి ఇప్పుడే చెప్తాను మీకు.
అందుకని మీరు ఒకసారి ఓకే. అయ్యగారు లైన్ లో ఉన్నారండి.
ఉన్నానండి స్టీఫెన్ గారు, ఉన్నాను.
Sir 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 సార్ సారీ సార్, ఏమనుకోకండి, ఈయన స్క్రిప్ట్ మారారు.
పర్లేదు పర్లేదు, అదే పర్లేదు సార్, don't doesn't matter, ఏం కాదు.
కొంచెం చూడండి సార్, మనం అందరికి ఇచ్చాం కదా, ఇమానుయేల్ గారికి కూడా ఇస్తే కొంచెం సంపూర్ణం అవుతుంది.
యా యా షూర్ సార్, మీరు ఏది చెప్తే అదే sir.
Thank you, thank you sir. Sir ఓకేనా సార్?
ఓకే అండి.
ఓకే, నేను ఒక 5 మినిట్స్లో నేను మీకు ఏ విషయం కన్ఫర్మ్ చేసేస్తాను.
ఇమానుయేల్ గారితో కలపండి, అయ్యగారు మాట్లాడతారు. మనం రేపు కూర్చొని మాట్లాడుకుందాం మిగతాయి.
ఓకే ఓకే అండి. ఓకే అండి. ఓకే అండి.
అన్ని ఫోన్లో మాట్లాడలేం కదా, అంత టైం ఉండదు సార్ కూడా.
అవునవును అవును అవును.
Okay okay sir. Praise Lord, praise Lord.
okay,
ఒక 5 నిమిషాలతో ఫోన్ చేస్తాను.
ప్రైజ్ లార్డ్.